స్టీల్ ప్లాంట్ అడ్మిన్ బిల్డింగ్ వద్ద కాంట్రాక్ట్ కార్మికులకి పోలీసులకి తోపులాట. అడ్మిన్ బిల్డింగ్ ముట్టడించే క్రమంలో అడ్డుకున్న పోలీసులు. భాస్కర్ అనే కాంట్రాక్ట్ కార్మికుడికి స్వల్ప అస్వస్థత. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల్ని విధుల్లో తీసుకోవాలని డిమాండ్.
మన విశాఖ ఉక్కు ప్లాంట్లో గత నాలుగున్నర సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది, ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. కానీ ఈవేళ కేంద్ర ప్రభుత్వం దీన్ని పూర్తి ఉత్పత్తి ఇస్తామని చెప్పి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చి ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలనేది ఇది ఒక దుర్మార్గమైన చర్య అని చెప్పి ఈవేళ ఏడో రోజు కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా సమ్మె చేస్తున్నారు. ఎక్కడైనా సరే కార్మిక వర్గానికి భారతదేశంలోని తీసే విధానం ఉందన్నమాట. చట్టాలు ఉన్నాయి, కార్మిక చట్టాలు ఉన్నాయన్నమాట. మూడు నెలల నోటీస్ ఇవ్వాలి, వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వాలి. మళ్ళా విశాఖ ఉక్కు కర్మాగారంలో ఎటువంటి పని ఉన్నా సరే ఆ పనిని మళ్ళీ వీళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ రంగ పరిశ్రమలోని ప్రైవేట్ పరిశ్రమలోని జరుగుతుందన్నమాట. కానీ ఈవేళ అనాథలైనటువంటి నిర్వాసితులు ఈ ఉత్తరాంధ్ర ప్రజలు అర్ధరాత్రి మీద నువ్వు నాలుగు వేల ఐదు వందల మందిని పంపిస్తామని చెప్పేసి చర్చిల పేరు చెప్పి మళ్ళీ ఈరోజు పదిహేను వందల మందిని నువ్వు గేటు పాసులు తొలగించడం అనేది ఒక దుర్మార్గమైన చర్య అనమాట. మీరు మాట్లాడండి, ఇవాళ ఉత్పత్తి ఇస్తా అన్నారు, ఇతర స్టీల్ ప్లాంట్ల కన్నా తక్కువ మ్యాన్ పవర్ ఉన్నారనమాట. అక్కడ లెక్కలు చూపించరు, ఇక్కడ లెక్కలు చూపించి ఇక్కడ ఎక్కువ మ్యాన్ పవర్ అని చెప్తున్నారు. ఇవాళ మరి బొకారోలో కానీ బిలాయిలో కానీ రూర్కెలా అన్నింటిలోనే వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు అనమాట. అక్కడ కూడా తొలగిస్తున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ నిలబడి ఆ ప్రభుత్వాలు ఆ కార్మికులను తీయడానికి వీల్లేదని చెప్పి నిలబడ్డాయి అనమాట. కానీ ఇక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఏదైతే మీరు ఎన్నికల్లో చెప్పారో ఆ ఎన్నికలు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని కార్మికులను రక్షిస్తూ ఉన్నారు, నిర్వాసులందరికీ ఉపాధిస్తూ ఉన్నారు. ఈ రెండు పూర్తి చేసి విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగించకపోతే ఈవేళ అరెస్టులు, సస్పెండ్లు, అలాగే ఛార్జ్ షీట్లు కార్మికులను తొలగించడం అనేది దీనివల్ల ఉద్యమాలు మీరు ఆపలేరు. ప్రజల యొక్క, కార్మికుల యొక్క ఆకాంక్షని, కార్మికుల యొక్క ఆశయాల్ని, ప్లాంట్ని నాలుగున్నర సంవత్సరాలు ఏ డిమాండ్ అడగకుండాను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించారు. ఇవాళ పరిరక్షించిన నుండి కార్మిక వర్గాన్ని ఇంటికి వెళ్ళమని చెప్తే వారు వీధుల్లో పడి ఇవాళ గాజువాక ప్రాంతం కాదు, విశాఖ ఉత్తరాంధ్ర కూడా ఆర్థికంగా చిదిగిపోయే పరిస్థితి ఉంది. కనుక ఈ సమస్యని తొందరగా యజమాన్యం చర్చల పేరు మీద కాకుండా తక్షణమే కార్మిక సంఘ నాయకుల్ని పిలిచి విశాఖ ఉక్కు కర్మాగారంలో పూర్తి స్థాయి ఉత్పత్తి చేయడానికి కార్మికులందరినీ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.